హాయ్, అందరికీ నమస్కారం. ఈ పాలకూరతో పుల్లకూర పప్పు ఎలా చేశానో నేను చూపిస్తాను ఈ వీడియోలో. కచ్చా మ్యాంగో జ్యూస్ కోసం పచ్చి మామిడికాయలు రెండు ఉడికిచ్చాను. అందులోని పల్పు జ్యూస్ కోసం వాడుకున్న తర్వాత తొనలని వేస్ట్ చేయకుండా ఈ పాలకూరకి పుల్లకూరకి చింతపండు వేస్తాం కదా, దాని బదులుగా వాడుకున్నాను. నిన్న పోస్ట్ చేసిన ఒక వీడియోలో మామిడికాయ పిక్కల్ని చారు కోసం వాడుకున్నాను. ఈ తొనల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ కర్రీలోకి వాడుకున్నానని చూపించాను కదా, ఇలా యూజ్ చేశాను. కర్రీ కోసం పోపు చేసుకున్నాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా అన్నీ వేశాక ఈ తొనలను వేసి మగ్గించి ఆకుకూర కూడా వేసి కాసేపు మగ్గిన తర్వాత మూడు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టిన ఈ కందిపప్పులోని నీళ్ళని తీసేసి కర్రీలోకి యాడ్ చేసిన తర్వాత ఫ్రెష్గా వాటర్ వేసుకున్నాను వన్ is to two రేషియోలో. అయితే మొత్తం వాటర్ ఒక్కసారిగా పోయకుండా కొన్ని వాటర్ ముందుగా పోసి పప్పు మంచిగా ఉడికిన తర్వాత ఇలా చేయడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. అప్పుడు మిగిలిన వాటర్ పోసుకోవాలి. పప్పు కూరలు వండిన తర్వాత వెంటనే కాస్త లూజ్గా అనిపించిన మనం సర్వ్ చేసుకునేసరికి వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని కొంచెం టైట్గా అవుతుంది. అది కూడా దృష్టిలో పెట్టుకొని అలా పాలకూరకి ఉప్పు కొంచెం వేస్తే చాలు సరిపోతుంది. అందుకోసమని ఆ మామిడికాయ తొనల పులుపుకి పప్పుకి కావలసినంత ఉప్పు వేసుకున్నాను. ఈ మధ్య రాతండి పాత్రలను కానీ లేదంటే ఇండాలియన్ పాత్రలను కానీ వాడడం అంత మంచిది కాదు అంటున్నారు. స్టిల్ నాకు కొన్ని కర్రీస్ ఇలా వండితే టేస్ట్ బాగా వస్తుందని ఫీలింగ్. పుల్లటి పదార్థాలని రాతండి పాత్రల్లో అలాగే ఉంచితే పాత్రలు పాడవుతాయి కదా, అందుకోసం స్టీల్ బౌల్లోకి మార్చుకున్నాను. అండ్ బ్రౌన్ రైస్తో ఇలా.